ఎస్టీయు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. నేను మన ఉపాధ్యాయుల అందరి తరఫున మీకు నా యొక్క విన్నపం ఏంటంటే, మనకి మన చంద్రబాబు నాయుడు గారు మాన్య ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి నెల 1, 2 తారీఖులో జీతాలు అందుకుంటున్నాం. అందుకు ఆయనకు మా ఉపాధ్యాయులందరి తరఫున కృతజ్ఞతాభివందనాలు. మరియు మన యొక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు విద్యా విధానంలో చాలా ఉత్తమమైనటువంటి మార్పులు తెస్తున్నారు. వాటికి మేము చాలా ఆనందపడుతూ చాలా చక్కగా విధులు నిర్వహిస్తున్నాం. అయినప్పటికీ మా యొక్క సమస్యలను మీ ముందుంచి మీ ద్వారా అవి మాకు నెరవేరేలాగా, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారంటే ఒక మన స్టేట్కి ఒక పెద్ద హెడ్ మాస్టర్ లాగా ఆయన పరిపాలన సాగుతుంది. ఆయన మీద మాకు అపారమైనటువంటి గౌరవం, నమ్మకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా టెట్ విషయంలో ఉపాధ్యాయులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఎన్నో పరీక్షలు రాసి, ఎంతో ఉత్తీర్ణత సాధించి, ఎన్నో ఇంటర్వ్యూలు, ఎంతో ఉన్నత చదువులు చదివి ఈ ఉద్యోగాలకు వచ్చి నిర్వహిస్తున్నాము. అయితే కాలానుగుణంగా మేము అప్గ్రేడ్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. అయినప్పటికీ దీక్షా యాప్ ద్వారా ఎస్సీఈఆర్టీ వారు నిర్వహించేటువంటి ఎన్నో ట్రైనింగ్లు మేము పూర్తి చేస్తూ ఉన్నాము. అసెస్మెంట్ కూడా చేస్తున్నారు. అటువంటివి కాకుండా ఈ టెట్ అని నిర్వహించి 3 విడతలుగా
స్టేట్ టీచర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఎస్టీయు బాధ్యులందరూ కూడా ప్రతి జిల్లాలో కూడా ఏంటంటే ఒక ధర్నా కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మా యొక్క డిమాండ్స్ ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు సంబంధించి పిఆర్సీ కమిషన్ వెయ్యాలి. ఆ కమిషన్ యొక్క రిపోర్టు సమర్పించేటానికి ఇంచుమించుగా 2 సంవత్సరాలు పడుతుంది. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించకపోయినట్టయితే ఇప్పటికే 30 నెలల కాలం డ్రాగాన్ అయిపోయింది. ఇంకా దీన్ని ఇంకా టైం తీసుకున్నట్టయితే ఒక పిఆర్సీ కాలాన్నే పూర్తిగా ఉద్యోగ ఉపాధ్యాయులు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఏంటంటే ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఖచ్చితంగా పిఆర్సీ కమిషన్ వేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. రెండవది ఏంటంటే మరి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయులకి ఐఆర్ ఖచ్చితంగా మధ్యంతర భృతిని ప్రకటిస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రకటించడం కూడా జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం కూడా ఏంటంటే ఒక ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఏంటంటే చాలా నిర్లక్ష్యమైన వైఖరికి మేము కూడా నిరసిస్తూ మరి పిఆర్సీ కానీ పిఆర్సీ కమిషన్ కానీ అలాగే ఐఆర్ కానీ తక్షణమే ప్రకటించాలని చెప్పేసి, అలాగే 2004 మునుపు ఎవరైతే అపాయింట్ అయినట్టు ఉపాధ్యాయులు
రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. రాష్ట్రంలో మిగిలిన ప్రజానీకంతో పాటు కోటి ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గాల యొక్క పాత్ర కూడా అందరికీ విదితమే. వారెంత కృషి చేశారు, గత ప్రభుత్వ విధి విధానాలపై ఏ విధమైనటువంటి తిరుగుబాటు చేశారనేది అందరికంటే చక్కగా బాగా మీడియా మిత్రులతో పాటు ఇప్పుడు పాలకులకు కూడా బాగా తెలుసు. అంత ఇష్టపడి అంత కోటి ఆశలతో గద్దెనెక్కించిన తర్వాత నేటికి 20 నెలలు పూర్తయి 21వ నెలలో ఉన్నప్పటికీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గాల యొక్క ఏ ఒక్క సమస్యని కూడా ప్రభుత్వం అడ్రస్ చేయకపోవడం అనేది చాలా శోచనీయం అండి. రాష్ట్రంలో ఇబ్బందులు లేవు, మాది ఒకటే ఇబ్బంది అని మేము చెప్పజాలం. అనేకమైనటువంటి ఇబ్బందుల్లో మా ఇబ్బందులు కూడా చాలా కష్టతరమైనటువంటి, అంటే ఆచరణ సాధ్యమైనవే కానీ ఎందుకు అడ్రస్ చేయట్లేదో అర్థం కావట్లే. ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలందరూ కూడా చాలా ఆందోళనలో ఉన్నారు. ఇవాళ అనేకమైనటువంటి ఒత్తిడి.